సత్య అవనితో ఫోన్ మాట్లాడటం అయిపోగానే ఏంటమ్మా అలా చూస్తున్నావు అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. కొడుకు మీద ఏ తల్లికైనా ప్రేమ కలగాలి కానీ ద్వేషం పెరగకూడదు అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. నాపైన ద్వేషమా, ఎందుకమ్మా అని సత్య అడుగుతూ ఉంటే అవని కాపురంలో చిచ్చు రగిల్చావు అందుకు అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. నా ప్రమేయం లేకుండానే అవని కాపురం చిచ్చు అయింది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అవని పిలవంగానే పరుగు పరుగున పరిగెడతావు కదా, ఇప్పుడెందుకు వెళ్ళట్లేదు అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. అక్కడికి శ్రీకర్ వస్తాడు. అవని శ్రీకర్ సంతోషంగా ఉండే నేను చూడలేవనమ్మా అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. నా కొడుకు ఉన్నత శిఖరాలకు వెళ్తాడు అనుకున్నాను, కానీ పరాయి స్త్రీపై మోజు పడతాడని అనుకోలేదు. వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. శ్రీకర్కి జ్వరం వచ్చిందనేసరికి విలవిల్లాడుతూ పరిగెత్తింది అవని. తన కూతురు పుట్టినరోజుకి శ్రీకర్ని ఆహ్వానిస్తుంది. వాళ్ళిద్దరి మధ్య ప్రేమ అంత బలంగా ఉంటే అవనిని కావాలని ఎలా కోరుకుంటున్నావురా నువ్వు? వాళ్ళిద్దరి మధ్య ప్రేమ అంతలా ఉన్నప్పుడు ఆ పంచభూతాలు కూడా వాళ్ళను విడదీయలేవు అని చెప్పి ప్రభావతి సత్యకు చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక అవని ఒంటరిగా కూర్చొని ఉంటే అప్పుడు సుజాత అవని దగ్గరికి వచ్చి ఎవరితో అవని ఈ సమయంలో ఫోన్ మాట్లాడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సత్యతో అక్క అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సత్యతోనా, ఎందుకు ఇప్పుడు ఫోన్ చేశావు అని సుజాత అడుగుతూ ఉంటుంది. అక్షయ్ పుట్టినరోజు కదా, సత్య నా వెల్విషర్ కదా, సత్యను రమ్మని ఫోన్ చేశాను అని అవని చెప్తూ ఉంటుంది. మరి వస్తా అన్నాడా అని సుజాత అడుగుతూ ఉంటుంది. రానన్నాడక్క అని అవని చెప్తూ ఉంటుంది. నువ్వు పిలిచాక రానన్నాడా సత్య అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. పెద్ద గొప్ప మనసుతో ఆలోచించాడక్క అని అవని చెప్తూ ఉంటుంది. పుట్టినరోజు ఫంక్షన్కి రాననటం గొప్ప మనసుతో ఆలోచించటమా అవని అని సుజాత అడుగుతూ ఉంటుంది. రేపు శ్రీకర్ బావ అత్తయ్య మామయ్య కూడా పుట్టినరోజుకు వస్తారని చెప్పాను. ఇక్కడ నా వల్ల గొడవ జరుగుతుంది. అసలే మనపై వాళ్ళిద్దరికీ అపార్థాలు అనుమానాలు ఎక్కువైపోయాయి. నేను అక్కడికి వచ్చి గొడవ సృష్టించిన వాడిని అవుతాను, రాను అన్నాడక్క అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. చాలా మంచిగా ఆలోచించాడు అవని అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. స్నేహం చాలా గొప్పది, అలాంటి స్నేహాన్ని వీళ్ళంతా కలిసి తప్పు పడుతున్నారు. అందరూ తప్పు పడ్డారంటే ఒక రకంగా ఆలోచించాలి, కానీ 100 రకాలుగా ఆలోచించే అత్త అనుమాన పడుతుందంటేనే నాకు బాధగా ఉంది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అవునక్క, నా సమస్యకు పరిష్కారం ఎప్పుడు దొరుకుతుందో ఏంటో అని అవని అంటూ ఉంటుంది. డిఎన్ఏ రిపోర్ట్స్ వస్తే కానీ నిజమేంటో అత్తకు తెలీదు, నీ తలరాత అప్పుడే ఆ దేవుడు మారుస్తాడేమో అని చెప్పి సుజాత అవనికి చెప్తూ ఉంటుంది. అవునక్క, ఖచ్చితంగా డిఎన్ఏ రిపోర్ట్ నాకు అనుకూలంగా వస్తుందని అనుకుంటున్నాను అని అవని సుజాతకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు డాక్టర్స్ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ సమయంలో ల్యాబ్ టెక్నీషియన్ వచ్చి వేదవతి గారి డిఎన్ఏ రిపోర్ట్ వచ్చింది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక డాక్టర్లు డిఎన్ఏ రిపోర్ట్ని చెక్ చేసి ఫైనల్గా అక్షయ శ్రీకర్ కూతురని రిపోర్ట్లో తెలిసిపోయింది. ఈ రిపోర్ట్ని చాలా జాగ్రత్తగా వేదవతి గారి కుటుంబానికి పంపించాలి. ఈ రిపోర్టు ఆధారంగా ఆ కుటుంబంలో సమస్యలన్నీ తొలగిపోతాయి అని డాక్టర్లు మాట్లాడుకుంటూ ఆ రిపోర్ట్ని వేదవతికి చేర్చడానికి ప్యాక్ చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు అక్షయ గుడికి వస్తుంది. అక్షయ్ కోసం చింటూ గుడి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. హ్యాపీ బర్త్డే అక్షయ అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. చింటూ నువ్వేంటిక్కడ అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది. ఈరోజు నీ పుట్టినరోజు కదా, నువ్వు తప్పకుండా గుడికి వస్తావని నీ కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాను అని చింటూ చెప్తూ ఉంటాడు. నేను పుట్టగానే నన్ను అమ్మవారి దగ్గరికి ఎవరో చేర్చారంట.
నేను ఒక రాత్రంతా అమ్మవారి సన్నిధిలోనే ఉన్నానంట. నేను బడికి పోకపోయినా సరే నాకు ఆ అమ్మవారే చదువు అన్నిటిని కూడా నేర్పించింది. అమ్మవారి దగ్గర నుంచి నారాయణరావు తాతయ్య దగ్గరకు చేరుకున్నాను. ఆ తరువాత ఎన్నో కష్టాలు పడి అమ్మా నాన్నల దగ్గరకు చేరుకున్నాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అలాంటి అమ్మవారి గుడికి నేను రాకుండా ఉండను కదా చింటూ అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. సరే చింటూ పద వెళ్ళి అమ్మవారిని నమస్కరించుకుందాం అని అక్షయ చింటూ ఇద్దరు కలిసి అమ్మవారి దగ్గరకు వెళ్తారు. ఇంతలో పూజారి గారు వచ్చి అమ్మ అక్షయ బాగున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటే బాగున్నాను పూజారి గారు అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఈరోజు అక్షయ్ పుట్టినరోజు, అక్షయ్ పేరు మీద పూజ చేయండి పంతులు గారు అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. అక్షయ నామధేయస్య, తల్లిదండ్రుల పేరు చెప్పమ్మా అని పూజారి గారు అడుగుతూ ఉంటే అవని శ్రీకర్ అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. తల్లిదండ్రుల నామధేయస్య అవని శ్రీకర్ నామధేయస్య అని చెప్పి పంతులు గారు అక్షయ అవని శ్రీకర్ పేరు మీద పూజ చేసి అక్షయ్కు అక్షంతలు వేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తల్లి అని చెప్పి చెప్తూ ఉంటారు. Thank you పంతులు గారు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అక్షయ ఇక వెళ్దాం పదా అని చెప్పి చింటూ అంటాడు. ఇక అప్పుడే రామచిలుక పూలదండ తీసుకొని అలా ఆకాశంలో ఎగురుకుంటూ వస్తూ ఉంటుంది. గుడికి వచ్చిన భక్తులంతా కూడా రామచిలుక పూలదండను ఎక్కడికి తీసుకెళ్తుంది, పదండి మనం కూడా వెళ్దాం అని చెప్పి చూస్తూ వెళ్తూ ఉంటారు. మరోవైపు నాగమ్మ తల్లి పూల బుట్టను పట్టుకొని అక్షయ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ గుళ్ళో నుంచి బయటకు రాగానే రామచిలుక అక్షయ్ మెడలో పలేలా పూలదండను వదిలిపెడుతుంది. ఇక పూలదండ అక్షయ్ మెడలో పడుతుంది. అప్పుడు అక్షయ భైరవ్ నుంచి రామచిలుక కాపాడటం, ముక్కు పుడక వికాస్ దొంగతనం చేసి తీసుకెళ్తూ ఉంటే రామచిలుక అక్షయ్కు దొరికేలా చేయటం, ఇదంతా కూడా గుర్తు చేసుకొని నా మెడలో పూలదండ పడేలా చేసినందుకు thanks చిలకమ్మ అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఇక కాసేపటికి పైనుంచి నాగమ్మ తల్లి కూడా అక్షయ్పై పూల రెమ్మలు పడేలా చేస్తూ ఉంటుంది. ఇక అది చూసి అక్షయ thank you Nagamma తల్లి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మ అక్షయ, పుట్టినరోజైతే మనుషులు శుభాకాంక్షలు చెప్తారు, కానీ రామచిలుక నాగమ్మ తల్లి కూడా నీకు శుభాకాంక్షలు చెప్పారు. నువ్వు నిజంగా మహర్జాతకురాలివి తల్లి, నీ తల్లిదండ్రులు చాలా గొప్పవాళ్ళు, నువ్వు నిజంగా అదృష్టవంతురాలివి అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. ఏం అదృష్టమో లేండి పూజారి గారు, అమ్మా నాన్నలు అనుకోని కారణాల వల్ల విడిపోయారు, వాళ్ళు ఎప్పుడు కలుస్తారా అని ఎదురు చూస్తున్నాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అవును పూజారి గారు, అక్షయ చిన్నప్పటి నుంచి అమ్మవారినే ఆరాధిస్తుంది, కానీ అమ్మవారు అక్షయ్పై కటాక్షం చూపించట్లేదు అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. అక్షయ్కు ఈ కష్టాలు ఎప్పుడు తీరుతాయో, అయినా ఆ అమ్మవారు మంచి వాళ్ళకే కష్టాలను ఇస్తుందా అని చెప్పి చింటూ అడుగుతూ ఉంటాడు. అవును బాబు, వీళ్ళ ద్వారానే అందరికీ మంచి జరగాలని చెప్పి మంచి వాళ్ళకే కష్టాలను ఇస్తాడు. రాముడు కష్టాలు అనుభవించలేదా? కృష్ణుడు కష్టాలు అనుభవించలేదా? ఎవరు బాబు కష్టాలు అనుభవించంది? అందరూ కష్టాలు అనుభవించిన వాళ్ళే. వాళ్ళ ద్వారానే ఈరోజు మంచి అందరికీ తెలుస్తుంది కదా. అలాగే అక్షయ్ ద్వారా కూడా మంచి తెలియాలనే అమ్మవారు ఇప్పుడు అక్షయ్ను కష్టాలు పెడుతుంది. కానీ ఏదో ఒక రోజు అక్షయ్కు తప్పకుండా అమ్మవారి అండ ఉంటుంది.
అమ్మ అక్షయ, నువ్వు ధైర్యంగా ఉండు, నీకు కష్టం వచ్చినప్పుడు తప్పకుండా అమ్మవారు నీ తోడుగా ఉంటుంది అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. సరే పూజారి గారు అని అక్షయ్ చెప్తూ ఉంటే శుభమస్తు అని చెప్పి పూజారి గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అక్షయ, సాయంత్రం నీ బర్త్డేకి రానని చెప్పి ఇప్పుడే విషెస్ చెప్దామని వచ్చాను, ఇక నేను కూడా బయలుదేరతాను అని చింటూ చెప్తూ ఉంటాడు. Thank you Chintu అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ్ తన మెడలో దండను ధ్వజస్తంభం దగ్గర పెట్టేసి అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక సుజాత అక్షయ్ పుట్టినరోజు కోసం ఇల్లంతా కూడా డెకరేట్ చేస్తూ ఉంటుంది. అవని అవని త్వరగా అక్షంతలు తీసుకురా అని సుజాత పిలుస్తూ ఉంటుంది. ఇక అవని అక్షంతలు తీసుకొని వస్తుంది. అక్షయ ఈ డెకరేషన్ చూసి సంతోషపడాలి అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అవును, అక్షయ్ ఎక్కడికి వెళ్ళింది అని సుజాత అడుగుతూ ఉంటుంది. గుడికి వెళ్ళినట్టుందక్క అని అవని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్షయ్ వస్తుంది. అమ్మా అని చెప్పి అక్షయ అంటూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళావు అక్షయ అని అవని అడుగుతూ ఉంటుంది. అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవటం కోసం గుడికి వెళ్ళానమ్మా అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. పుట్టినరోజు శుభాకాంక్షలు అక్షయ అని అవని చెప్తూ ఉంటుంది. Thank you అమ్మా అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అక్షయ పుట్టినరోజు శుభాకాంక్షలు అని సుజాత చెప్తూ ఉంటే thank you పెద్దమ్మా అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. అమ్మా, ఈరోజు గుడిలో ఏం జరిగిందో నీకు చెప్పాలి అని అక్షయ్ అంటూ ఉంటుంది. ఏం జరిగిందమ్మా అని అవని అడుగుతూ ఉంటుంది. నా ఫ్రెండ్స్ నాగమ్మ తల్లి రామచిలుక ఉన్నాయి కదా, అవి రెండు నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాయి అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఆ అమ్మవారి కటాక్షం, అమ్మవారి దయ నాపై ఉన్నాయని రామచిలుక నాగమ్మ తల్లి నాకు తెలియజేశాయమ్మా అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. వాటికున్న ప్రేమ కూడా మీ నాన్నకు మీ నానమ్మ వాళ్ళకు లేదు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. నీకు కష్టాలు ఎప్పుడు తొలగిపోతాయోనమ్మా అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. త్వరలోనే మంచి రోజులు వస్తాయని ఎదురు చూద్దామమ్మా అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అక్షయ్ కోసం ఫ్రెండ్స్ వస్తారు. అవని పిల్లలు లేకపోతే అక్షయ్ బాధపడుతుందని చెప్పి నేనే పిలిచాను అని సుజాత చెప్తూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. హాయ్ అక్షయ, హ్యాపీ బర్త్డే అని చెప్పి పిల్లలు చెప్తూ ఉంటారు. అక్షయ నువ్వు వెళ్ళి డ్రెస్ మార్చుకొని రామ్మా, నీ ఫ్రెండ్స్ అంతా వచ్చారు కదా అని అవని చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఫ్రెండ్స్ మీరు ఇక్కడే వెయిట్ చేయండి, నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాను, ఈలోగా మా నాన్న కూడా వస్తారు, మీ అందరికీ పరిచయం చేస్తాను అని అక్షయ ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటుంది. పిల్లలు మీరు కాసేపు ఆడుకుంటూ ఉండండి, అక్షయ వచ్చేస్తుంది డ్రెస్ చేంజ్ చేసుకొని అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఇక అవని ఎదురు చూస్తూ ఉంటుంది. అవని ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. బావ కోసం అక్క అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. వస్తాడన్న నమ్మకం నీకుందా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటే ఎవరు వచ్చినా రాకపోయినా బావ వస్తాడక్క అని అవని చెప్తూ ఉంటుంది. పాపం అక్షయ తన తండ్రి వస్తాడని చెప్పి ఎదురు చూస్తుంది. ఫ్రెండ్స్కి పరిచయం చేయాలనుకుంటుంది. శ్రీకర్ రాకపోతే బాధపడుతుందేమో తన చిన్న మనసు అని సుజాత చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు నరసింహ సుజాతకు ఫోన్ చేస్తాడు. మీ ఫోన్ కోసమే ఎదురు చూస్తున్నాను, పిల్లలంతా వచ్చారు, కేక్ తీసుకురాలేదేంటి అని నరసింహను సుజాత అడుగుతూ ఉంటుంది. కేక్ ఆర్డర్ చేశాను సుజాత, వచ్చే ఉండాలనుకున్నాను అని చెప్పి నరసింహ అంటూ ఉంటాడు. సరే అండి, రాగానే ఫోన్ చేస్తాను అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. మీ బావ కేక్ ఆర్డర్ చేశారంట, వచ్చిందా అని ఫోన్ చేశారు అవని అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వికాస్ కేక్ తీసుకొని ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. కారులో ఉన్న బాంబు తీసుకొచ్చి కేక్లో పెడతాడు. అక్షయ, హ్యాపీ బర్త్డే కాదు నీకు చెప్పాల్సింది, హ్యాపీ డెత్ డే చెప్పాలి అని చెప్పి కేక్ బాక్స్ని అరేంజ్ చేసి పక్కన పెట్టుకొని కారులో వస్తూ ఉంటాడు. ఇక మరోవైపు నరసింహ ఆర్డర్ చేసిన కేక్ బాయ్ కూడా కేక్ తీసుకొని డెలివరీ ఇవ్వటానికి వెళ్తూ ఉంటాడు. హలో, ఒక్క నిమిషం ఆగు అని చెప్పి వికాస్ అంటాడు. నువ్వు ఆ నరసింహ ఇచ్చిన కేక్ ఆర్డర్ని తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్తున్నావు కదా అని చెప్పి వికాస్ అడుగుతూ ఉంటాడు. అవును, ఆ విషయాలన్నీ మీకెలా తెలుసు అని కేక్ బాయ్ అడుగుతూ ఉంటాడు. నా ఇన్ఫ్లుయెన్స్తో తెలుసుకున్నాలే అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. అయినా మీకేం కావాలి సార్, నాతో మీకేం పని అని డెలివరీ బాయ్ అడుగుతూ ఉంటే, నీతో పనుంది చెప్తాలేరా అని వికాస్ డెలివరీ బాయ్పై చెయ్యేసి పక్కకు తీసుకొని వెళ్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.